నమస్తే అండి, నేను రజాక్. amaravati రాజధాని నరేంద్ర మోడీ గారు వచ్చినటువంటి సభకి మూడు కిలోమీటర్ల దూరంలో ఒక భారీ Fire Accident. మీరు చూడండి, వేసవకాలం స్టార్ట్ అయ్యి చాలా రోజులైంది, ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా ఒక్క యాక్సిడెంట్ కూడా జరగలేదు. కానీ హఠాత్తుగా ఈరోజే జరగడం వెనుక ఉన్నటువంటి కారణాలు ఏంటి? తప్పనిసరిగా ఈ గుట్టును బయట పెట్టాలా. కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా దీని మీద విచారణ చేయించాలా. మరి ముఖ్యంగా ఇది పంట పొలాలు, జన జనం కూడా దాదాపు ఐదు లక్షల మంది వచ్చారు. మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వస్తున్నారంటే ముప్పై రోజుల ముందు నుంచే ఆయన సెక్యూరిటీకి సంబంధించి కావచ్చు, ప్రోటోకాల్స్కి సంబంధించి కావచ్చు, చాలా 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 ఇన్డెప్త్గా వాళ్ళు సెక్యూరిటీ అయితే ఉండడం అయితే జరిగింది. కానీ ఇంత సెక్యూరిటీ ఉన్న నేపథ్యంలో కూడా ఈ ఇన్సిడెంట్ ఎలా జరిగింది? మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చినటువంటి సభ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి సభ, మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఐదు లక్షల మంది ప్రజానీకం కావచ్చు, రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చినారన్నమాట జనం. అంత జనాభా వచ్చినటువంటి సభకి మూడు కిలోమీటర్ల దూరంలో ఇంత పెద్ద Fire Accident జరిగిందంటే దాని వెనుక ఎవరున్నారు? ఉట్టి పుణ్యానికి ఎలా మండుతుంది? కేవలం పైపులు తగలబడ్డాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఎలాంటి ఎండ వేసినా సరే నలభై డిగ్రీల లోపే ఉంటుంది, ముప్పై ఐదు నుంచి నలభై డిగ్రీల లోపే ఉంటుంది. ఎట్టి ఎక్కడా కూడా ఎండిపోయినటువంటి చెట్లు అనేవి ఉండవు, ఎండిపోయిన ఆకులు ఉండవు. తప్పనిసరి ఇది amaravati రాజధాని. మొన్న నిన్నగాక మొన్న కూడా వాతావరణం ఒక మాదిరి చల్లగానే ఉందట. సో అదేవిధంగా ఆ భూమిలో ఆటోమేటిక్గా గడ్డి మొలిసిద్ది. ఎందుకంటే పక్కనే ఆనుకుని కృష్ణా రివర్ ఉంటుంది. కృష్ణా రివర్ ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి చుట్టుపక్కల మొత్తం వాతావరణం కావచ్చు, భూమి కావచ్చు, చల్లగానే ఉంటుంది. కానీ అలాంటి ప్రాంతంలో ఇలా Fire Accident జరిగిందంటే దీని వెనక ఎవరున్నారు? నేను గుడ్డిగా తీసుకెళ్ళి వైసీపీ మీద దీన్ని వేద్దామని చెప్పేసి నేనైతే అనుకోవట్లా. ఎందుకంటే మన దగ్గర ఎవిడెన్స్ లేవు. ఎవిడెన్స్ ఉంటే మనం ఆ పార్టీ గురించి మాట్లాడొచ్చు, ఆ పార్టీ తరపున ఎవరు చేయించారని చెప్పేసి అనవచ్చు. కానీ ఎవిడెన్స్ లేదు కాబట్టి నేను ఆ పార్టీ పేరు తీయట్లేదు, ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు చేశారని చెప్పట్లేదు. బట్ కొంతమంది అగంతుకులు అయితే చేసినారు, వాళ్ళు ఏ పార్టీ సానుభూతి పరులు అయి ఉండొచ్చు. సో మరీ ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఏ Fire Accident జరిగిందంటే అది ఎవరికి, అరే ఎలా ఇది అసలుకు, ఎంత దారుణం ఇది, ఎవరికి చిన్నతనం ఇది. నేషనల్ మీడియాలో న్యూస్లు amaravatiలో Fire Accident అని ఇన్ని రోజులు జరిగింది, ఈ రోజే జరిగిందంటే దాని వెనుక ఎవడి హస్తం ఉంది? తప్పనిసరిగా దీని మీద విచారణ చేయాలి. మళ్ళీ చెప్తున్నా, amaravatiలో మంట అండుకునే అంత తేలిగ్గా ఉండదు. సో నేను ఒక విజయవాడ ప్రాంత వ్యక్తిగా చెప్తున్నాను, పరిసర ప్రాంతాల్లో వాతావరణం ఎండగా ఉన్నప్పటికీ కూడా గ్రౌండ్ అంతా కూడా చల్లగానే ఉంటుంది. సో ఆ ఎండ వల్ల మంటలు అండుకుపోయేంత ఎండ కూడా కాదు ఇది. మే జస్ట్ మే ఈ రోజు నిన్నే స్టార్ట్ అయింది, ఇది రెండో తారీఖు. రెండో తారీఖే ఎండలు యాభై డిగ్రీలు అరవై డిగ్రీలు ఏమైనా వెళ్ళిపోతున్నాయా? తిప్పి కొడితే ముప్పై ఐదు ముప్పై ఆరు నుంచి నలభై లోపు ఉంటుంది.
ఎలా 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 పైపులు తగలబెట్టినారు. సో ఆ పైపులు తగలబెట్టడంతో ఒక్కసారిగా ఫైర్ అనేది అవుట్ బస్ట్ అయింది. కానీ అక్కడ ఫైర్ సిబ్బంది, సెక్యూరిటీ సిబ్బంది ఉండడంతో అగ్నికీలలు, ఆ దుమ్ము, ఆ తర్వాత ఏదైతే ఆ బూడిద ఉంటుందో, అదేవిధంగా పొగలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఎగసిపడి amaravati సభకి ఎటువైపు ఉందో అటువైపు అంతా కూడా ప్రవహించినటువంటి పరిస్థితి, ప్రవేశించినటువంటి పరిస్థితి. తప్పనిసరిగానండి ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మన రాష్ట్ర రాజధాని డెవలప్ అవడం ఇష్టం లేనటువంటి వ్యక్తులు చేసినటువంటి పని ఇది. కొన్ని వేల మంది రైతులు, అంటే మన రాష్ట్రానికి సంబంధించి పేరు వచ్చేటటువంటి రోజు ఈ రోజు, ఒక మంచి గొప్ప పేరు నేషనల్ మీడియా అంతా కూడా కవర్ చేసేటటువంటి రోజు ఈ రోజు, amaravatiకి ఒక బ్రాండ్ నేమ్ పడేటటువంటి రోజు ఈ రోజు. ఈ రోజున ఇంత దుశ్చర్యకి దిగబడ్డారంటే తప్పనిసరిగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. సో మరి దీన్ని ఎలా ఎంక్వైరీ చేస్తారు చూడాలి. ఎందుకంటే ఐదు లక్షల మంది జనాభా వచ్చినారు, అదేవిధంగా అతిరథ మహారథులు వచ్చినారు, దేశ విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, పారిశ్రామికవేత్తలు ఉన్నారు. సో ఇంతమంది ఉన్నారు, అంత తిరిగినటువంటి నేల. పైగా ఏంటంటే ఆ చుట్టుపక్కల ఎక్కడో కూడా సీసీ కెమెరాలు ఉండవు. సో వీటన్నిటి రీత్యా ఎవడో కావాలని పగడ్బందీగా చేసినట్టే ఉంది. ఇది రాష్ట్రానికి చెడ్డ పేరు తీసుకురావడం. దీని మీద పక్కా విచారణ చేయాల్సిందే, విచారణ జరగాల్సిందే.